భారతీయ రైల్వేలు ప్రతిరోజు లక్షలాది మంది ప్రయాణికులను ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి తీసుకువెళుతూ ఉంటాయి. చాలామంది ప్రయాణికులు బస్సుల్లో కంటే రైల్లో ప్రయాణం చేసేటప్పుడు ఎక్కువ లగేజ్ను తీసుకువెళుతూ ఉంటారు. బియ్యం, పప్పులు, ఉప్పులతో పాటు ఊళ్ళో పండిన కూరగాయలు, ఇంట్లో పాలు, పెరుగు, పిల్లల కోసం నెయ్యి అంటూ చేతిలో కనిపించిన సామాను అంతా ప్యాకింగ్ చేసేస్తారు. అయితే రైల్లో ప్రయాణించేటప్పుడు ఏమేం సామాన్లు తీసుకువెళ్ళాలి అనే దానిపై కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. ఆ రూల్స్లో నెయ్యికి సంబంధించిన రూల్ కూడా ఉంది. నెయ్యి వంటి వస్తువులకు సంబంధించి భారతీయ రైల్వేలు స్పష్టమైన రూల్స్ ఏర్పాటు చేశాయి. ప్రయాణికులు రైళ్లలో నెయ్యిని తీసుకువెళ్లొచ్చు, కానీ ఒక పరిమితి ఉంది. రైల్వేల ప్రకారం ఒక ప్రయాణికుడు గరిష్టంగా ఇరవై కిలోల నెయ్యిని తీసుకువెళ్లొచ్చు. రైల్వే సిబ్బంది నుంచి ముందస్తు అనుమతి పొందిన తర్వాత మాత్రమే ఎక్కువ పరిమాణంలో నెయ్యిని అనుమతిస్తారు. నెయ్యిని టిన్ కంటైనర్ లేదా గట్టి కంటైనర్లో నిల్వ చేయాలి. గట్టిగా మూసివేయాలి. ప్రయాణ సమయంలో ఆ టిన్ లీక్ అవ్వకూడదు. అంత టైట్గా ప్యాకేజింగ్ అయితే ఉండాలి. వదులుగా ఉండే కంటైనర్లు నాసిరకం ప్యాకేజింగ్ లేదా లీకేజ్కు గురయ్యే ప్లాస్టిక్ బాటిళ్లలో ప్యాకింగ్ చేయకూడదు. ప్యాకేజింగ్ సరిగ్గా లేకపోతే రైల్వే సిబ్బంది వస్తువులను రైల్లోకి అనుమతించకపోవచ్చు. అవసరమైతే జప్తు కూడా చేసే ఛాన్స్ ఉంటుంది. నెయ్యికి ఇంత రూల్స్ ఎందుకు అని అనిపించవచ్చు, కానీ రైల్లో వాతావరణం మూసివేసినట్టు ఉంటుంది. పొరపాటున నెయ్యి లీక్ అయితే నేల జారేలా మారుతుంది. ప్రయాణికులు పడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. దీంతో పాటు నెయ్యికి మండే గుణం ఉంటుంది. లీక్ అయితే మంటలు కూడా సంభవించవచ్చు. అందుకే రైల్వేలు దానిని పరిమాణం, ప్యాకేజింగ్ విషయంలో కఠినమైన నిబంధనలు ఏర్పాటు చేశాయి. ఒకవేళ ఒక ప్రయాణికుడు అనుమతి లేకుండా ఇరవై కిలోల కంటే ఎక్కువ నెయ్యిని తీసుకువెళితే వారిపై చర్య తీసుకోవచ్చు. నిబంధనల ప్రకారం సరికాని ప్యాకింగ్ ఉంటే జప్తు చేసి జరిమానా వేస్తారు. కాబట్టి ప్రయాణించే ముందు ఈ మార్గదర్శకాలను దృష్టిలో ఉంచుకుంటే హ్యాపీగా వెళ్ళొచ్చు.